సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా మునగాలలో పలు జిల్లాలలో నేరాలకు పాల్పడిన నేరస్తులను అరెస్టు చేసిన మునగాల పోలీసులు వారి వద్ద నుండి బంగారు ఆభరణాలు, దేవతా మూర్తుల విగ్రహాలు స్వాధీనం చేసుకున్నట్లు కోదాడ డి.ఎస్.పి కార్యాలయంలో మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన డి.ఎస్.పి శ్రీధర్ రెడ్డి.
అదేవిధంగా ఊర లింగయ్య ముప్పై నాలుగు సంవత్సరాలు, ఈయన కొత్తపేట మన కేతపల్లి మండలం పక్కన నల్గొండ జిల్లా. వీళ్ళు నలుగురు కూడా ఈ గ్యాంగ్ ఏర్పడి గతంలో కూడా దొంగతనాలు చేశారు, ఇప్పుడు కూడా చేశారు. మా దగ్గర గత సంవత్సరం అంటే మన పోయిన ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఈ బరాకత్గూడెంలో గుండు కళావతి అనే ఒక వాళ్ళ ఇంట్లో దొంగతనం చేయడం జరిగింది. సో వాళ్ళ ఇంట్లో అప్పుడు త్రీ పాయింట్ ఫైవ్ తులాస్ బంగారము, తర్వాత ఒక ట్వంటీ థౌజండ్ రూపీస్ క్యాష్ అవన్నీ కూడా పోవడం జరిగింది. అప్పుడు అది మునగాల పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదు చేసి ఉండే. సో ఆ కేసులో వీళ్ళ యొక్క ఆనవాళ్ళు ఉన్నాయని చెప్పి సిసిఎస్ టీమ్ టీము చాలా రోజులుగా ట్రాక్ చేస్తుండే సిఐ శివకుమార్ ఆధ్వర్యంలో. సో వాళ్ళ యొక్క కష్టం ఫలించి వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ ఈరోజు నమ్మదగినగా రావడం జరిగింది. దాని మీద మునగాల ఎస్ఐ ప్రవీణ్ కుమార్ వాళ్ళ సిబ్బంది మాగిరెడ్డి, భద్రారెడ్డి, తర్వాత ఇంకా ఇతర సిబ్బంది అందరూ కలిసి కూడా పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మీరు చూస్తున్నారు ఈ వివిధ క్రైమ్లలో ఇది ఈ బంగారము, అదేవిధంగా ఈ మామిడాల విలేజ్ నకిరేకల్ మండలం గుళ్ళోకి వెళ్ళి ఎత్తుకెళ్ళిన ఈ దేవతా మూర్తుల విగ్రహాలు కూడా వాళ్ళు దొంగిలించడం జరిగింది. సో అవి కూడా వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది చట్ట ప్రకారం. ఈ నిందితులు ఈ బొగ్గు వ్యాపారం చేస్తాడు ఇందులో లింగయ్య అనే వ్యక్తి. సో ఆ క్రమంలో ఈ గుంటూరు జిల్లాకు చెందిన రమేష్ అనే ఇంకొక అక్యూజుడితోని రమేష్ అనే వ్యక్తి ద్వారా ఈ బాబావలికి పరిచయం అవుతారు. బాబావలి, లింగయ్య వీళ్ళందరూ పరిచయం అవుతారు. అదేవిధంగా ఈ ముఖ్యంగా జైల్లో కూడా వీళ్ళు వేరే కేసుల్లో పోయినప్పుడు జైల్లో కూడా కలవడం జరుగుతుంది. సో వీళ్ళ నేర చరిత్ర చూస్తే మనకు ఈ బాబావలి మీద జీడిమెట్ల, కేపీహెచ్బి అంటే సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఈ Jeedimetla, K P H B, Moosapet, Mahabubnagar rural police స్టేషన్లో గతంలో కేసులు ఉన్నాయి.
ఈ వడ్డే పవన్ కుమార్ మీద నాగర్ కర్నూలు దారకొండ పోలీస్ స్టేషన్లో ఒక దొంగతనం కేసు ఉన్నది. అదేవిధంగా ఈ సరికొండ మహేష్ అనే ఆయన మీద మహబూబ్నగర్ జిల్లాలో నాలుగు కేసులు ఉన్నాయి. నా మళ్ళీ నాగర్ కర్నూలు జిల్లాలో కూడా ఒక కేసు ఉంది. తర్వాత ఈ మహేష్ అనే వ్యక్తి మీద కూడా కేసులు ఉన్నాయి. లింగయ్య నల్గొండ జిల్లాలో ఏడు దొంగతనాలు, తర్వాత వరంగల్ జిల్లాలో లింగయ్య మీద ఎక్కువ కేసులు ఉన్నాయి. వరంగల్ జిల్లాలో ఒక మూడు దొంగతనం, మహబూబ్నగర్లో ఒకటి, ఖమ్మంలో ఒకటి, భద్రాద్రి కొత్తగూడెం ఒకటి, తర్వాత మన భద్రాద్రి కొత్తగూడెంలో ఆరు ఉన్నాయి, హైదరాబాద్లో ఒక దొంగతనం, మొత్తం ఇరవై రెండు కేసులు ఈ లింగయ్య మీద ఉన్నాయి. సో ఈ గ్యాంగ్ని పట్టుకోవడంలో కీలకంగా అంటే సమాచారం సేకరణ అనేది పోలీసుల ముఖ్యము. ఆ సమాచారం సేకరించి పట్టుకోవడంలో కీలక పాత్ర వహించిన సిసిఎస్ సిఐ శివకుమార్ అండ్ వారి బృందానికి, అదేవిధంగా ఇచ్చిన సమాచారాన్ని ఫ్రూట్ఫుల్గా క్యాచ్ చేసి పట్టుకున్న ఎస్ఐ మునగాల ప్రవీణ్ కుమార్ వారి సిబ్బంది కూడా ఎస్పీ గారు కి రివార్డులు ప్రపోజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి రివార్డు కూడా గ్రాంట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం అరెస్ట్ చేసిన నేరస్తులందరినీ కూడా కోర్టుకు తరలించడం జరుగుతుంది.
ఈ సొత్తు విలువ.
అప్రాక్సిమేట్గా ఫోర్టీన్ ల్యాక్స్ అని అంచనా వేయడం.
ఇప్పుడు ఈ లింగయ్య వ్యాపారం చేశాడు కదా సార్, అసలు దొంగతనాలు చేయడానికి గల కారణాలు
అంటే ఇంకా వ్యాపారంలో నష్టాలు
జల్సాలకి ఏమన్నా?
మేబీ అదొక reason. Okay, thank you.